గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ మధ్యకాలంలో నేను కొన్ని వీడియోస్ చూస్తానండి, యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లోను కూడా. చక్కగా కడిగి తుడిచి మిలమిలా మెరుస్తూ ఉన్న కొత్త తలుపుని మరలా తుడుస్తూ, ఆ తర్వాత గిన్నె, అది కూడా కొత్తగా కొన్న ఇత్తడి గిన్నె, దాంట్లో పసుపు వేసి, అంటే ఇప్పుడు ఆ పసుపు తలుపులకి రాయాలన్నమాట, తలుపులకి గడపలకి రాయాలన్నమాట. ఆ పసుపులో ఎన్ని రకాలు కలుపుతున్నారంటే రోజ్ వాటరు, ఇంకా తర్వాత ఇంకేదో గంగాజలమో ఏదో ఒక జలము, అదైపోయినాక ఒక పెర్ఫ్యూమ్, అదైపోయినాక ఒక జవ్వాది, అదైపోయినాక ఇంకొకటి, అదైపోయిన మొత్తం ఒక 10 రకాల వెరైటీస్ ఆ పసుపులో కలిపి ఫైనల్గా కొంచెం వాటర్ కలిపి ఇహ దాన్ని వేసి గడపలకేసి తలుపులకేసి వెరైటీ వెరైటీ డైరెక్షన్స్లో ఆ పసుపు రుద్ది దాని మీద మళ్ళీ కుంకుమ బొట్లు పెట్టి ఆ కుంకుమలో మళ్ళీ రకరకాల వెరైటీస్ అనమాట, రకరకాల యాంగిల్స్లో అక్కడ ముగ్గులేసి ఆ ద్వారానికేసి, అంటే తలుపుకి, ఆ గడపకేసి, గడప పైనేసి, గడప ముందేసి కొన్ని గంటల ప్రయత్నం చేస్తే పాపము ఆ రీలో లేదంటే ఆ వీడియోనో వచ్చింది మొత్తానికి. కరెక్ట్, దాని వెనక చాలా కష్టం ఉంటుంది. కానీ ఈ కష్టము జనాల్ని తప్పుదారి పట్టించడానికో భయపెట్టడానికో అయినప్పుడు ఆ కష్టం గురించి కూడా మనం ప్రశ్నించాలి. కాబట్టి ఈ వీడియో అవగాహన కోసమే చేస్తున్నాను, ఎవరిని ఇక్కడ టార్గెట్ చేయట్లేదు. టార్గెట్ చేయాలనుకుంటే వాళ్ళ వీడియోల గురించి డైరెక్ట్గా కాకపోయినా వాళ్ళ ఛానల్స్ గురించి ఇండైరెక్ట్గా అయినా చెప్పేదాన్ని. ఇక్కడైనా అవి కూడా చెప్పడం లేదు. జస్ట్ జనరల్గా మహిళలు ఇలాంటి విషయాల గురించి ఎక్కువ ఆకర్షితులు అవుతారు కాబట్టి వాళ్ళకి తెలిసేలాగా చెప్పడం నా ప్రయత్నం. ఇంతకీ మీరు చెప్పడం ఎందుకండి అంటారేమో. ఇహ దాని మీద మళ్ళీ టైటిల్స్, ఇలా పసుపులో ఇన్ని రకాలు కలిపితే టకటకా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, ఈ విధంగా ద్వారాలకి గుమ్మాలకి ఈ గడపలకి రాస్తే, నేను చెప్పినట్టు రాస్తే, ఇవన్నీ ఇందులో మిక్స్ చేసి రాస్తే, ఫలానా వారంలో రాస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇహ ఈ విధంగా దీనికి ముక్తాయింపులు అన్నమాట. మోక్షం కలుగుతుంది అనే ఒక మాట ఎప్పుడు చెప్తారు అనుకుంటాను నేను, అది మాత్రము వీళ్ళు చచ్చినా చెప్పరు. ఎంతసేపటికి లక్ష్మి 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 దగ్గరకు వచ్చేసరికి అక్కడికి మన ఆలోచనలు, మన ఆచరణ, మన గమ్యం ఆగిపోవాల్సింది. మనకు కావాల్సింది ధనలక్ష్మి, ఇతర లక్ష్ములు అక్కర్లేదు. మోక్షలక్ష్మి గురించిన పేరే మనం అసలు ఎత్తకూడదు, మహాపాపం. మోక్షం అంటే పోవడం కాబోలు అనుకుంటారు చాలామంది, ఎందుకంటే అది కూడా తెలియదు మనకి, తెలుసుకోవాలనే ప్రయత్నం కూడా అక్కర్లేదు. ఎంతసేపు ఉన్నా మనకి ఈ లక్ష్మి ఎలా వస్తుంది, దానికి ఎన్ని కిలోల పసుపు, ఎన్ని కిలోల కుంకుమ, ఏం వాడాలి, ఇక్కడ వరకే మన ఆలోచనలు స్థాపితమైపోతాయి. దానికి మించి మనసు పనిచేయదు, ముందుకెళ్ళదు. గడపలకి పసుపు రాయడంలో ఇక్కడ రెండు లక్షణాలు ఉంటాయి. మన పూర్వీకులు ఏర్పాటు చేసిన పద్ధతి అది. ఒకటి ఏంటంటే అది ఒక మన ఆధ్యాత్మికపరమైన ఒక చక్కని భారతీయ సాంప్రదాయం, చక్కగా దాన్ని పాటించాల్సింది, అందులో ఏమాత్రం తప్పులేదు. రెండోది అందులో ఒక సైన్స్ కూడా ఉంది, ఒక మెడిసిన్ కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మేళవించి ఇటువైపున దానిలో ఉండే ఒక మహత్వము, సంప్రదాయం, అలాగే ఒకవైపు దానిలో ఉండే సైన్స్ లేదా మెడిసిన్, ఇదంతా కూడా రంగరించి మన పెద్దలు మనకు అందించిన సాంప్రదాయం. పాత రోజుల్లో ఈ ఇంటి గుమ్మాలు బాగా పెద్దగాను విశాలంగానే ఉండేవి. గుమ్మాలు, తలుపులు ఇవన్నీ కూడా. అలాగే అందరివి మండువాలోగి ఇల్లులు. ఇప్పుడులాగా అపార్ట్మెంట్లో ఫ్లాట్లు పక్క పోర్షన్లో ఉండి, పై అంతస్తులో ఉండి, ఈ పక్క సందులో ఉండి ఇలా కాదనమాట. అందరికీ చిన్నదో పెద్దదో మండువాలోగిలి ఇల్లు, కాస్త పెద్ద ఇంటి గుమ్మము ఉండేవన్నమాట. ఆ గుమ్మాన్ని చక్కగా అలంకరించుకునేవారు. ఎలా అలంకరించుకునే వాళ్ళంటే గుమ్మం ముందంతా ఆవపేడతో అలికి, లేదా ఆవపేడతోటి కలాపు జల్లి, పిండితోటి ముగ్గులేసి, ఈ ముగ్గు ఎందుకు అనేది ఇంతకు ముందు నేను ఒక వీడియో కూడా చేశాను. ఆ రోజుల్లో వేసే బియ్యం పిండి ముగ్గు అక్కడ చిన్న చిన్న చీమలు లేదంటే ఏదైనా జంతువులు, పశువులు కూడా నాకి తినేవి ఆహారంగా. అప్పట్లో విషయాలు అవి. ఓకే, అలాగే కాస్త గడప చెక్క గడప కాబట్టి దాన్ని అప్పుడప్పుడు, అది కూడా అప్పుడప్పుడు అంటే ఇప్పుడు శుక్రవారం రోజులు, అది కూడా మామూలు శుక్రవారంలో లైట్గా చేసేవాళ్ళు. కాస్త శ్రావణ శుక్రవారాలప్పుడు కొంచెం ఎక్కువగా చేసేవారు అనమాట. గడప శుభ్రం కడుక్కొని తుడుచుకొని, ఆ ఎండా గాలి తూర్పు వాకిళ్ళు ఎక్కువ ఉండేవి లేదా ఉత్తరం వాకిళ్ళు ఉండేవి అనమాట. కాస్త ఎండా గాలి కొట్టేది. ఏ వాకిలు ఉన్నా కూడా అప్పట్లో చెట్టు చేమ ఉండేది కాబట్టి కాస్త ఎంతో కొంత గాలి తగిలేది, ఈ సూర్యకిరణాలు పడుతూ ఉండేవి, వెంటనే ఎండిపోయేది అనమాట. కాస్తంత పసుపు రాసేసి బొట్టు పెట్టేవాళ్ళు, కుంకుమ చుక్కలు పెట్టేవాళ్ళు, గడప ముందు ముగ్గు వేసేవాళ్ళు. పసుపు క్రిమి సంహారణి అందరికీ తెలుసు ఆ విషయం. మనము బయట నుండి ఇంట్లోకి వెళ్ళాలంటే ఏం చేస్తాము, గుమ్మం దాటి ఇంట్లోకి వెళ్తాం కదా. గుమ్మం దాటేటప్పుడు ఏ విధమైన క్రీములు లేదంటే బ్యాక్టీరియా లాంటివి, వైరస్లు ఇవన్నీ కూడా మనతో పాటు తీసుకెళ్లకుండా కొంతవరకు ఈ గుమ్మం ప్రొటెక్ట్ చేసేది. అలాగే పసుపు గాలి కూడా ముక్కులకి లేదా ఆరోగ్యానికి మంచిది. ఇంట్లోకి వచ్చే గాలి ఈ గుమ్మం మీద కూడానే కదా వచ్చేది. కొంచెం పసుపు వాసనలు అవి వస్తూ ఉండేవి. ఆ వాసన కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రత్యేకించి శ్వాసకోశ సమస్యల్ని పసుపు గాలి, తులసి గాలి, వేప చెట్ల గాలి ఇవన్నీ కూడా తగ్గిస్తాయి. ఒకటి ఇల్లు కానీ మనుషులు కానీ బోసిగా ఉండడము అనేది మన సనాతన సాంప్రదాయం లేదు. కాస్త లక్ష్మీప్రదంగా ఉన్నంతలో అలంకరణతో ఉండాలి. గడప లక్ష్మీ స్వరూపము, ఆడపిల్ల లేదా మహిళ కూడా లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆడపిల్ల ఉన్నంతలో అలంకరించుకోవాలి. గడపను కూడా కాస్త ఉన్నంతలో అలంకరించాలి. ఎలాగా కొంచెం పసుపు రాసి అంత బొట్టు పెట్టి గడప ముందు ముగ్గు వేస్తే సరిపోతుంది. ఇది ప్రధానమైన ఉద్దేశ్యం. దీన్ని ఈ విధంగా పాటించుకుంటే సరిపోతుంది. ఇహ ఇప్పుడు వచ్చిన పరిస్థితులు ఏంటి, మొత్తం అపార్ట్మెంట్ చిన్న చిన్న పోర్షన్స్లోను, సందుల్లోనూ, ఇరుకు సందుల్లోనూ ఉంటున్నారు చాలామంది. చాలామందికి కొన్ని కొన్ని పోర్షన్స్లో లేదా రూముల్లో గడప కూడా ఉండదు, డైరెక్ట్గా తలుపే ఉంటుందన్నమాట. గడపలు ఉండవు కొందరికి. అలాగే కొందరికి గడపలు ఉంటాయి. ఉన్నా కూడా పాత రోజుల్లో మండువాలోగి ఇళ్ళకున్నంత గడపలు లేవు. ఏవో చిన్న చిన్న సన్న సన్న గడపలు పెడుతున్నారు. గడపల పూజల పేరుతోటి, గడపలకు పాలాభిషేకాలు, పంచామృతాభిషేకాల పేరులతోటి ఇప్పుడు గల్లంతో చేశారనుకోండి, ఈ అపార్ట్మెంటుల్లో ఫ్లాట్ల్లో ఎండ రాదు. కాబట్టి ఊరికే కడిగి చెక్క నానిందంటే చెదలు పట్టిపోతాయి. గడప పైన ఆల్రెడీ పెయింట్ కొట్టేస్తున్నారు, పసుపు రంగు పెయింట్ కొట్టేసి ఎరుపు పెయింట్ తోటి చుక్కలు అవన్నీ పెట్టేస్తున్నారు. కాబట్టి ఈ అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఇలాంటి రీల్స్ వీడియోలు చూసి ఊరికే హైరాణ పడకుండా, అంటే ఎవరికి గడపలకి గాలి ఎండ ఇవన్నీ తగలకుండా ఉంటాయో ముఖ్యంగా ఈ చిన్న చిన్న ఫ్లాట్స్లో వాటిలో ఉండేవాళ్ళు హైరాణ పడకుండా గడపని పొడిగుడ్డతోటి తుడుచుకోండి. వాటర్ తోటి కడగాల్సిన పని లేదు. పొడిగుడ్డతోటి గడపని శుభ్రంగా తుడిచేసుకొని ఏదో కాస్త మధ్యలో గడప మొత్తం పొయ్యక్కర్ల, మధ్యలో కొంచెం ఊరికల పసుపు పూసి ఒక చుక్క బొట్టు పెట్టి లక్ష్మీ స్వరూపంగా భావించి నమస్కరించుకుంటే సరిపోతుంది. అది కూడా శుక్రవారం శుక్రవారం చేసుకుంటే సరిపోతుంది. శుక్రవారం రోజు చేయలేని పక్షంలో వేరే ఇంకెప్పుడైనా, అంటే గడప ఎప్పుడైనా ఒకసారి వారానికి ఒకసారి మనం ఎలాగో క్లీన్ చేసుకుంటాము అంతవరకే. గడపకు ముందు మీకు ఫ్లాట్స్లో లేదా మీ పోర్షన్స్లో అట్లాగా ఖాళీ స్థలం ఏదైనా ఉంటే సొంత ఇల్లు లేని వాళ్ళు, లేదంటే అపార్ట్మెంట్లో అద్దెకో లేదంటే అపార్ట్మెంట్ ఓనర్లు అయి ఉంటారు కదా, వాళ్ళు ఏం చేయొచ్చు అంటే గడప ముందు చాక్ పీస్ తోటి దాంతో ముగ్గు వేసుకోవచ్చు. దీని గురించి నేను ఇంతకుముందు చెప్పాను కాబట్టి చాక్ పీస్తో ముగ్గు వేసుకునే దాని గురించి ఇప్పుడు నేను పెద్దగా ప్రస్తావించడం లేదు. ఇప్పుడు కూడా బియ్య పిండితోటే వేయాలి, ఇప్పుడు కూడా మైదా పిండితోటే వేయాలి, వేస్తేనే ఏ పాజిటివ్ ఎనర్జీ, ఈ చాక్ పీస్ వేస్తే నెగిటివ్ ఎనర్జీ, ఇవన్నీ కూడా పిచ్చి అపోహలు. ఇప్పుడున్న పరిస్థితులు తగ్గట్టుగా ఇప్పుడు వేసేసుకోవాలి అంతవరకే. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పసుపుల్లో ఏవేవో కలిపి ఏవేవో పూసి ఏవేవో చేస్తే వచ్చేది ఏమీ ఉండదు. ఎప్పుడు ఒక రకంగా చూపిస్తే జనాలు ఏం చూస్తారులే, రకరకాలు కలిపి చూపిద్దాం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది జనాలకి అని వీడియోస్ కోసం చేస్తే చేష్టలు ఇవన్నీ మా బోటి యూట్యూబర్లు. కాబట్టి వాటిని మీరు పెద్దగా దృష్టిలో పెట్టుకొని ఓ హైరాణ పడాల్సిన పర్లేదు. అంత పసుపులో కొంచెం వాటర్ వేసుకుని కలిపి కాసంత గడవ పూసుకొని ఒక కుంకుమ చుక్క పెట్టేసేసి నమస్కరిస్తే సరిపోతుంది. లేదు మాకు చాలా ఇష్టమండి, మాకు సొంత ఇల్లు ఉందండి, పెద్ద గడప ఉందండి, ఎండబడుతుందండి అనుకుంటే గడపను వాటర్ పోసి కడుక్కొని తుడుచుకొని ఎండాక కుంకుమ పసుపు అది రాసుకొని మీకు నచ్చినట్టుగా కుంకుమ బొట్లు అవన్నీ కూడా పెట్టుకోండి. నేను ప్రత్యేకించి కొంచెం అవేర్నెస్ తీసుకొస్తుంది, ఎందుకంటే గాలి తగలకుండా ఎండ తగలకుండా ఉండే అపార్ట్మెంట్లోను ఫ్లాట్స్లో పోర్షన్స్లో ఉండే వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఎక్కువగా నీళ్ళు వేసేసి చెక్కని కడగడము, ఓ గడప మీదే పాలు అవన్నీ పోసేసి పాలు పంచదార అభిషేకాల పేరుతో పోసి పిచ్చి పనులు చేస్తే గడపలోకి పురుగులు వచ్చి పురుగు లోపలికి వెళ్ళి చెదపురుగు తొలచడం మొదలుపెట్టిందంటే ఇప్పుడు రకరకాలు వచ్చేస్తున్నాయి అన్నమాట. చెదపురుగులు కొట్టేవి స్ప్రేలు, అవి కొట్టినా కూడా పోవు, మళ్ళా వస్తాయి. మీరు ఎన్ని డబ్బాలు కొట్టండి మళ్ళా వచ్చి కొంచెం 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 కొంచెంగా చెదలు తినేసేసి కంప్లీట్గా గడపను లేపేస్తుంది. అది ఇంకా అనర్థం. కాబట్టి ఎక్స్ట్రాలు అతి పనులు అక్కర్లేదు. గాలి బాగా తగిలే ఇండివిజువల్ హౌస్లు ఉంటే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. గాలి ఎండ పడుతుంది కాబట్టి ఇబ్బంది లేదు. గాలి తగలని చోట పొడిగుడ్డతో తుడుచుకొని అంత పసుపు అంత బొట్టు ఒక్క నమస్కారం సరిపోతుంది. మనము చేయకూడని పనికి మాలిన పనులన్నీ చేస్తా స్వార్థపూరితమైన భావజాలం హృదయంలో పెట్టుకొని మనం గడపలో ఓ పసుపు వేసి రుద్దేసినంత మాత్రం వచ్చేది ఏం లేదు. మన మనస్తత్వాలు అలాంటివి, ఆచరణ ఎలాంటిది అనేది మహాలక్ష్మీదేవికి బాగా తెలుసు. ఇది కాస్త దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి ఈ వీడియోలన్నీ ఏదో కొత్తగా చూపించాలి కదా, ఎప్పుడూ పాతగా చూపిస్తే ఒకే రకంగా చూపిస్తే ఏం బాగుంటుంది కాబట్టి ఆరాటం అంతే. కాబట్టి ఇలాంటివి చూసినా సరదాగా చూశారు కాబట్టి ఒక లైక్ కొట్టేసి వదిలేయండి తప్ప ప్రతిదీ మీరు ఆచరించి హైరాణ పడాల్సిన అవసరం లేదు. ఒక అవగాహన కోసమే ఈ వీడియో. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.